ఈరోజు మనం రాగిపిండితో అట్లు ఎలా వేసుకోవాలో తెలుసుకుందాం. కొద్దిగా రాగిపిండి తీసుకొని దాంట్లో కొంచెం ఉప్పు, కొంచెం జీలకర్ర కలిపి పిండిని ఇలా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న పిండిని ఒక గంట సేపు నాననివ్వాలి. ఇలా తయారు చేసుకున్న పిండితో అట్టు వేసుకుని దాని మీద ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు, అల్లం ముక్కలు వేసుకోవాలి. ఇది కొంచెం కాలిన తర్వాత తిప్పి వేసుకోవాలి. ఈ రాగిపిండి అట్లు మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ రాగిపిండి దోశలు షుగర్ పేషెంట్లకి చాలా మంచిది. దీంట్లో చట్నీ వేసుకుని సర్వ్ చేసుకుంటామే. రాగిపిండి దోశ రెడీ.